రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటిన జస్టిస్ యశ్వంత్ వర్మపై చర్య తీసుకోవాలని పెద్ద సంఖ్యలో ఎంపీలు పార్లమెంట్కు నోటీస్ ఇచ్చారు. మొత్తం దాదాపు రెండు వందల మంది ఎంపీలు, అంటే లోక్సభ నుంచి నూట నలభై ఐదు మంది, రాజ్యసభ నుంచి అరవై మూడు మంది ఈ అభిశంసన అంటే ఇంపీచ్మెంట్ నోటీస్పై సంతకాలు చేశారు. ఇక్కడ ఇంపీచ్మెంట్ అభిశంసన అంటే ఒక అధికారి పదవిలో ఉన్నప్పుడు చేసిన తప్పులకు అధికార దుర్వినియోగం చేస్తే పదవి నుంచి తొలగించే ఒక ప్రాసెస్ అన్నమాట. రెండు వేల ఇరవై ఐదు మార్చ్లో జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో పెద్ద మొత్తంలో డబ్బు, అది కూడా అధికారికంగా ఎక్కడా నమోదు కాలేని రూపంలో దగ్ధమై ఉన్నట్లు గుర్తించబడింది. సో సుప్రీంకోర్టు ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ విచారణ చేసి ఇతడు చేసిన పని చాలా తప్పు, పదవి నుండి తీసేయాలని ఒక నివేదికను రూపొందించింది. ఈ నోటీస్పై రాహుల్ గాంధీ, రవిశంకర్ ప్రసాద్, అనురాగ్ ఠాకూర్, సుప్రియా సూలే లాంటి ప్రముఖ నాయకులు సంతకాలు చేశారు. అయితే తృణమూల్ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ మాత్రం సంతకం చేయలేదు. కానీ తుది ఓటింగ్ సమయంలో వాళ్ళు పాల్గొనవచ్చు. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో Article one twenty four, one twenty five and two seventeen ప్రకారం న్యాయమూర్తిని తొలగించాలంటే చాలా కఠినమైన ప్రక్రియ ఉంటుంది. ఫస్ట్లీ యాభై లేదా వంద మంది ఎంపీల సంతకంతో ఒక నోటీస్ ఇవ్వాలి. స్పీకర్ ఆ నోటీస్ను అంగీకరించవచ్చు లేదా తిరస్కరించవచ్చు. ఒకవేళ అంగీకరిస్తే ఒక విచారణ కమిటీని నియమిస్తారు. ఆ తర్వాత కమిటీ పరిస్థితిని పరిశీలిస్తుంది. ఇందులో సుప్రీంకోర్టు న్యాయమూర్తి, హైకోర్టు చీఫ్ జడ్జ్, ఇంకొక ప్రముఖ న్యాయవాది ఉంటారు. న్యాయమూర్తి యశ్వంత్ వర్మ తన వాదన చెప్పుకునేందుకు మూడుసార్లు అవకాశం ఇస్తారు. కమిటీ ఏం తేల్చుతుందో అది పార్లమెంట్లో చెప్తుంది. తర్వాత స్పష్టమైన మెజారిటీతో ఓట్లు పడాలి. అంటే టూ హౌసెస్, లోక్సభ అండ్ రాజ్యసభలో టూ బై త్రీ మెజారిటీ ఓట్స్తో మోషన్ లేదా బిల్ పాస్ అవ్వాలి. అప్పుడు రాష్ట్రపతి యశ్వంత్ వర్మని పదవి నుంచి తొలగించాలని ఆదేశిస్తారు. ఈ ప్రొసీజర్ మాన్సూన్ సెషన్ ముగిసేలోగా, అంటే ఆగస్ట్ ఇరవై ఒకటిలోపు పూర్తి చేయాలనే ఉద్దేశంతో పార్లమెంట్ ఉంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇప్పటివరకు ఒక్క జడ్జ్ మాత్రమే ఇంపీచ్మెంట్ ప్రాసెస్తో తొలగించబడ్డారు. ఆయన నేమ్ వచ్చేసి సౌమిత్ర సేన్, కలకత్తా high court judge. Reason వచ్చేసి మిస్కండక్ట్ వల్ల. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.